హాయ్ ఫ్రెండ్స్, హవా ఇదైతే ఫ్రైడే మినీ బ్లాగ్ అనమాట. మరి ఏంటో చూసేద్దామా వచ్చేయండి. రోజు అయితే పిండి ఆడుకోవడం ఉంది, గిన్నెలు తోముకోవడం ఉంది, అలాగే బట్టలు ఉతుక్కోవడం కూడా ఉంది, అలాగే ఇంటికి మాప్ పెట్టడం కూడా ఉందన్నమాట. ఇన్ని పనులు తెలుసా ఫ్రెండ్స్ మా అమ్మకి పాపం. ఇంకా ఎలాగా హాఫ్ డేసే కాబట్టి ఇంకా మేము కూడా ఈరోజు అయితే మా మమ్మీకి హెల్ప్ చేద్దామని ఫిక్స్ అయిపోయాం. అంటే తను గిన్నెలన్నీ తోమిస్తే నేను సింక్ అడిగేశాను. మా అక్క ఏమొచ్చేసి బట్టలు జాడిచ్చేసింది మా అమ్మ ఉతికితే. తర్వాత ఏమొచ్చేసి నేను ఇల్లులు సర్దిస్తే మా అమ్మ అయితే తుడిసేసుకుంది, మా అక్క అయితే తడిగుడ్డు పెట్టేసింది. ఇలా అందరం కూడా మళ్ళీ అయితే షేర్ చేసుకున్నాం అనమాట. చూసేసారు కదా. ఇంకా అదే మా గ్రైండర్ అయితే పోయిందని చెప్పేసి మా పక్కనున్న ఆంటీ వాళ్ళ గ్రైండర్ అయితే తెచ్చాము ఈరోజు మేము. కానీ ఆ గ్రైండర్ అయితే చాలా స్పీడ్గా ఆడేసింది అనమాట. అంటే మాకు ఒక గంటలోనే మెత్త మెత్తటి పిండి ఇచ్చేసింది. రేపు నుంచి మన టిఫిన్ అయితే ఇడ్లీ అనమాట. ఇంకా టీ వేసేసి ఇలాగ గ్లాసుల్లోకి ఇచ్చేసాను అందరికీ కూడా. తర్వాత అయితే ఇక్కడ నన్ను గ్రైండర్ తొడమంది మా అమ్మ, తుడిసేసాను. ఇంకా మా అమ్మ అయితే ఇల్లు తుడిసేసుకుంటుంది, నేను సర్దేసి ఇచ్చిస్తే మొన్న ఇంకా బయట కూడా తుడుస్తాను. ఈ ప్లాంట్ అయితే ఎదుగుతుందో అంటే లైక్ చచ్చిపోతుందంట. మా అక్క జస్ట్ సూకేస్ కోసం పెట్టిందంట ఆ పేపర్ పువ్వులు దాన్ని. ఇక్కడైతే మా అక్క జాడిచ్చేస్తుంది అనమాట. నేనైతే తర్వాత అయితే మేడ మీదకి గోణులు తీసుకోవడానికి వెళ్ళాను. కానీ మేమైతే ఎన్నిసార్లు ఎన్నిసార్లు తమలపాకులు పాదేసినా బతకట్లేదు ఫ్రెండ్స్. మీకు ఏమన్నా టిప్స్ తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇక్కడైతే ఇంకా తడిగొట్టు పెట్టేసి డోర్స్ అయితే క్లోజ్ చేసాము. ఇంకా బట్టలు ఉతికిన చోట కూడా నీట్గా క్లీన్ చేస్తాము. మా అమ్మ అయితే గుడ్లు ఒక పొయ్యి మీద పెట్టేసి అలాగే నూక కూడా నానబెట్టేసింది. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.